ఈరోజు పార్టీ పరంగా ఇక్కడ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ పరంగా కూడా 22వ తారీఖున విజయవాడలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతాయి. క్రీస్తు గురించి, ఆయన బోధనల గురించి, దేవుడు తన సొంత బిడ్డని ఈ లోకానికి పంపించి పాపాలు మొత్తాన్ని కూడా తీసివేసి ప్రజలందరూ క్షేమంగా ప్రేమగా బ్రతకాలని చెప్పేసి క్రీస్తుని ఈ లోకానికి పంపించినటువంటి విషయం, ఒక గొప్ప అద్భుతమైనటువంటి కార్యం ద్వారా ఈ లోకానికి పంపించినటువంటి విషయం దైవజనులు ఇప్పటికే మనకు చెప్పున్నారు. నేను కోరుకుంటా ఉన్నాను, మనం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి రాజకీయాల యొక్క అంతిమ లక్ష్యం ప్రజలు క్షేమంగా ఉండాలని, పరిపాలన బాగుండాలని, అందరూ సంతోషంగా ఉండాలనేది రాజకీయాల యొక్క అంతిమ లక్ష్యమై ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పరిపాలించినా అభివృద్ధి, సంక్షేమం, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. బైబిల్లో కూడా రాజుల గురించి, అధికారుల గురించి అనేకమైనటువంటి మాటలు ఉన్నాయి. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషింతురు, దుష్టులు ఏలుబడినప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు. సామెతలు 29:2. అంటే నీతిమంతులు పరిపాలించేటప్పుడు ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. ఆ రాజ్యంలో ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగవు. విద్యార్థులు సంతోషంగా ఉంటారు, ఉద్యోగులు సంతోషంగా ఉంటారు, ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. ఏ సంతోషంగా అయితే ఉంటారో ఆ సంతోషాన్ని చెడగొట్టడం కోసం సైతాను శోధన ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. మొట్టమొదట అవ్వ ఆదాముని సృష్టించినప్పుడే సైతాను ఎంత శోధన చేసి పాపంలోకి దింపి ఎలాంటి పరిస్థితులు ఈ రోజు వరకు తీసుకొచ్చిందో మనం చూసాం. గత 5 సంవత్సరాల్లో కూడా పరిపాలన చూసాం. ప్రతిరోజు దళితుల మీద దాడులు, ఆడపిల్లల్ని రేప్ చేయటాలు, చిన్నపిల్లలకి గంజాయి అమ్మటాలు, ప్రశ్నిస్తే గొంతులు కోయటాలు, దళితులనైతే అవమానకరంగా గుడ్డు కొట్టించడాలు, దళితుల్ని ఇళ్ళకెళ్ళి చంపటాలు, ఇవన్నీ కూడా దళితుల ప్రజల మీద జరిగినాయి. అందుకనే ప్రజలు నిట్టూర్చారు, ప్రజలు చైతన్యవంతులయ్యారు, ఒక మంచి పాలన తీసుకొచ్చారు. ఈ పాలన బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. గతంలో జరిగినటువంటి అనేకమైనటువంటి విషయాలు, వదిలేసినటువంటి అనేకమైనటువంటి విషయాలు, రాష్ట్రానికి మనకి దేవదేవుడు క్రీస్తు అయితే, యెహోవా దేవుడైతే, ఈ లోకంలో మన దేవుడు మనకి అంటే ఇహపరంగా అంబేద్కర్. అంబేద్కర్ గారు ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించి ఆ రాజ్యాంగ అనుమతులన్నీ కూడా రాష్ట్రాలకు బదలాయిస్తే దానికి వ్యతిరేకంగా కూడా పరిపాలన జరిగింది. అమరావతిని ధ్వంసం చేయటం, పోలవరాన్ని ధ్వంసం చేయటం, దళితుల విద్యని లేకుండా చేయటం, ఇవన్నీ కూడా జరిగినాయి. వీటన్నిటికీ భిన్నంగా ఈ పరిపాలన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంటే సాతాను శోధనలాగా మళ్ళా ఇంటింటికి తిరిగి రోడ్లెమ్మటి తిరిగి చేస్తూ ఉన్నాయి. నేను మిమ్మల్ని అందరినీ, దైవజనులందరూ కోరుకుంటా ఉన్నాను. మీరు ప్రజలకి మంచి బోధనలు అందించేటువంటి వాళ్ళు, దేవుడికి ఈ ప్రజల యొక్క బాధలు తెలియజెప్పేటువంటి వాళ్ళు, దేవుడికి ప్రజలకి మధ్య మీరు వారధులు. ఈరోజు క్రిస్మస్ వేడుకలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం మీరు అందరూ వచ్చి మీ యొక్క ఆశీర్వచనాలు ఇవ్వటం. మీరు దేవుడితోటి చెప్పండి, అయ్యా మంచి పరిపాలన కావాలి అని చెప్పేసి ప్రార్థించండి. ఒక శాశ్వతమైనటువంటి పరిపాలన, సుస్థిరమైనటువంటి పరిపాలన ఉన్నప్పుడే ప్రజలకి ఎక్కువ మేలు జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఒకడు మొక్కని నాటటం, ఇంకొకడు నరకటం, ఒకడు మొక్కని నాటటం, ఇంకొకడు నరకటం అనేది ఉండకూడదు. సుస్థిరమైనటువంటి పరిపాలన ఉన్నప్పుడు మాత్రమే ప్రజలకి నిజమైనటువంటి మేలు జరుగుతుంది. మీరు దైవజనులు, మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అందిస్తుంది. మంచి పరిపాలన శాశ్వతంగా జరగాలని చెప్పేసి ప్రార్థించండి, ప్రార్థనలో పెట్టండి అని చెప్పేసి కోరుకుంటూ క్రీస్తు యొక్క జన్మదినాన్ని ఈ దేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఆయన జన్మదినాన్ని చేసుకుంటూ ఉంటుంది. అట్లాగే ఒక మతాన్ని ద్వేషించడం కాదు, అన్ని మతాల వారు క్రీస్తు లాంటి ఒక దేవదేవుడు ఈ లోకానికి వచ్చి పుట్టడం, సామాన్యమైనటువంటి పుట్టుక పుట్టడం అనేది అందరూ కూడా ప్రేమించి, అందరూ క్రీస్తుని గౌరవించి ప్రేమించి ఆరాధిస్తూ ఉంటారు. ఆయన పుట్టుక ద్వారా ప్రపంచం మొత్తం కూడా రెండు భాగాలుగా లెక్కించబడింది. క్రీస్తు పుట్టుక, క్రీస్తు యొక్క శకం, క్రీస్తు పూర్వంగా లెక్కించబడతా ఉంది. అందువల్ల ఇంకొక వారం రోజుల్లోనే మనకి నూతన సంవత్సరం వస్తూ ఉంది. మీరందరూ కూడా రాబోయే నూతన సంవత్సరంలో అందరూ సంతోషంగా మీ జీవితాలు గడపాలని, అట్లాగే ఈ రాష్ట్రం కూడా సుభిక్షంగా ఇలాగే అభివృద్ధి సంక్షేమం వైపు ప్రయాణించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.